Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో మనం కాలేజీలో విడుదలైన MTS జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఈ నోటిఫికేషన్ మీకు డిఫెన్స్ సర్వీసెస్ స్టాఫ్ కాలేజ్ నుండి అయితే విడుదలవడం జరిగింది. ఇది అఫీషియల్ వెబ్సైట్. సో నోటిఫికేషన్ అనేది మనకి 9వ తారీఖు మార్చిని అయితే విడుదల చేశారు. ఇది defence service staff college Tamil Nadu నుండి అయితే రావడం జరిగింది. ఇది అప్లై చేయడానికి మార్చి 30వ తారీఖు అనేది చివరి తేదీ. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మనకి ఏ స్టేట్ వాళ్ళన్నా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎవరన్నా సరే మీరు కావాలంటే అప్లై చేసుకోవచ్చు. ఇవి గ్రూప్ సి కిందకైతే రావడం జరుగుతుంది. సో ఈ multi tasking staff office and training వచ్చేసరికి మనకి వేకెన్సీస్ అనే వాటిని అయితే 6 అయితే కేటాయించారు. అన్రిజర్వ్కి 3, ఓబీసీ 1, ఎస్సీకి 1, ఎస్టీకి 1 ఉంది. ఈడబ్ల్యూఎస్లో పోస్ట్ లేదు. సో మీరు అన్రిజర్వ్లో అప్లై చేయాలంటే అప్లై చేయొచ్చు. 18 నుండి 25 సంవత్సరాల లోపు వయసు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీకి అదనంగా 5 సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రిమినల్కి అదనంగా 3 సంవత్సరాలు అప్రైజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అంటే ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళు 18 నుండి 28, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 18 నుండి 30 సంవత్సరాల దాకా కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది మనకి 7th CPC pay matrix కింద 18,000 బేసిక్ ఉంటుంది. దీనికి అదనంగా అలవెన్సెస్ యాడ్ చేసుకుని మీకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. అప్లై చేయడానికి కేవలం 10th class, okay, matriculation pass or equivalent, 10th class pass అయిన ఎవరైనా సరే మీరు ఉద్యోగాలకు అప్లై చేయొచ్చు. వర్క్ ఏముంటుంది అంటే కనుక మనకి few of which are cleaning, sweeping, toilet and work area, loading, unloading, shifting of goods, gardening, feeding and cleaning of horses, night watchman, ఇటువంటి వర్క్స్ అయితే ఉంటాయి. సో ఈ వర్క్స్ అనే వాటిని చూసి మీరు మైండ్లో పెట్టుకుని ఓకే నాకు పర్వాలేదు నేను ట్రై చేస్తాను, ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ అయితే ఉన్నట్లయితే నాకు అది చేసుకుంటూ వేరే జాబ్ ట్రై చేస్తాను. MTS అంటే ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఇంచుమించుగా అయితే డిపెండ్స్ ఆన్ డిపార్ట్మెంట్, ఈ వర్క్ నేచర్ అనేది ఇంచుమించుగా అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే వర్క్ నేచర్ని బట్టి చూసుకుని మీకు ఓకే అనుకుంటే మాత్రమే ట్రై చేయండి. సో ఏజ్ లిమిట్ వచ్చేసరికి మీకు మార్చి 30, 2024 నాటికైతే క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. లాస్ట్ డేట్ మనకి మార్చి 30 లోపు అయితే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇది ఆఫ్లైన్లో అప్లై చేయాలి. అప్లికేషన్ ఫామ్ అనేది ఇంగ్లీష్లో ఫిలప్ చేసి మనకి సైన్ చేసి affixed latest self attested photograph, ఒక ఫోటోగ్రాఫ్ పేస్ట్ చేసి దానిపైన మీ సిగ్నేచర్ వేయాలి. అలాగే photograph should be taken within the last 3 month, recent photograph అయితే పేస్ట్ చేయమంటున్నారు. అలాగే acknowledgement card to be filled and affixed latest self attested photograph, acknowledgement card ఉంటుంది, దాన్ని కూడా ఫిలప్ చేసి రీసెంట్ ఫోటో పేస్ట్ చేయాలి. Photograph should be taken, latest photograph అయితే పేస్ట్ చేయమని చెప్తున్నారు. అలాగే self attested copies of Aadhaar card xerox, Aadhaar card xerox, 10th class mark list xerox రెండింటి మీద మీ సిగ్నేచర్ డేట్ వేసి అయితే అటాచ్ చేయాలి. అలాగే రీసెంట్గా తీసుకున్న ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ ఏదైతే మీకు రిక్వైర్మెంట్ ఏదైతే మీరు చెందుతారో దానికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ లేదా పీడబ్ల్యూ అయితే పీడబ్ల్యూ సర్టిఫికేట్ కానీ మీరైతే అటాచ్ చేయాలి.
అలాగే self addressed envelope of 10x22 size with 26 postage stamp pasted. మీరు 10x22 size ఉన్న సెల్ఫ్ అడ్రస్ ఎన్వలప్ అంటే మీ అడ్రస్ అనేది దాని మీద రాసి దానిపైన 26 రూపాయల పోస్టల్ స్టాంప్ అంటించి అయితే దాంట్లో మనకి జత చేయాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మీకు హాల్ టికెట్ అనేది పంపాల్సి వచ్చినప్పుడు వాళ్ళు దాంట్లో అయితే సెండ్ చేస్తారు. మీరు ఏదైతే అప్లై చేస్తున్నారో application for the post of multi tasking staff office and training అని చెప్పి ఇక్కడ అడ్రస్ ఏదైతే command and defence service staff college building 10 Nilgiri 643231 Tamil Nadu అడ్రస్కి అయితే పోస్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. మీకు రిటన్ టెస్ట్ ఉంటుంది. మనకి general intelligence and reasoning, numerical aptitude, general English, general awareness మీద అయితే ప్రశ్నలు అడుగుతారు. పేపర్ ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్లో మాత్రమే ఉంటుంది. మీకు నోటిఫికేషన్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. నోటిఫికేషన్ చివరిలో మీకు అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫోటో పేస్ట్ చేసి మీరు దానిపైన సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీ సిగ్నేచర్ అనేది క్రాస్గా చేయాలి. ఓకే, సో అలాగే మనకి ఇక్కడ ఏమేమి అడిగారో అవన్నీ కూడా 10th మార్క్స్లో ఉన్నట్టుగా మీ name, date of birth, Aadhaar card number, mobile నెంబర్లు రెండు ఇవ్వాలి, email ID, roll number. Okay, roll number దగ్గర date and time of written test దగ్గర మీరు వదిలేయాల్సి అయితే ఉంటుంది. మిగతా మాత్రం మీరైతే ఫిలప్ చేయాలి. ఓకే, సీరియల్ నెంబర్ 1 to 6 మాత్రమే అప్లికెంట్. ఓకే, ఈ స్టార్టింగ్లో ఉన్న మాత్రమే మీరు ఫిలప్ చేయాలి. మిగతా 6, 7 దగ్గర నుండి 7, 8 అనేవి roll number, date and time అనేది వాళ్ళైతే ఫిలప్ చేస్తారు. ఓకే, అలాగే మనకి క్యాండిడేట్ కాపీ ఇది కూడా సేమ్ అంటే 1 to 6 అనేది మీరు ఫిలప్ చేయాలి. 7 and 8 వాళ్ళు ఫిలప్ చేస్తారు. ఓకే, ఫర్ ఆఫీస్ యూజర్ ఉంది కదా, ఇది కూడా వాళ్ళే ఫిలప్ చేస్తారు. సో మిమ్మల్ని ఏదైతే ఫిలప్ చేయమని అడిగారో వాటిని మాత్రం మీరు ప్రింట్ తీసుకుని ఫిలప్ చేసి ఇవన్నీ కూడా యాడ్ చేసి మీరు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని జత చేసి ఏవైతే పైన చెప్పుకున్నావో వాటన్నిటిని కూడా జత చేసి మీరైతే ఆ మెన్షన్ అడ్రస్కి అయితే మీరైతే పోస్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. మార్చ్ 30 లోపు అక్కడ రీచ్ అయ్యే విధంగా మీరు పోస్ట్లో అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. సో మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కూడా పూర్తి వివరాలు చదువుకున్న తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేయాలంటే అప్లై చేయండి. లేదా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా బాగా జాబ్ నీడ్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకన్నా వీడియోని షేర్ చేయండి, వాళ్ళన్నా సరే ట్రై చేస్తారు. ఇది మనకి MTS job నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు అనేవి. వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ అప్లోడ్ చేసే జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు.